స్వాగతం, సుస్వాగతం. దివ్యానగర్ వ్యవస్థాపకులు శ్రీ నల్ల మల్లారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి దివ్యానగర్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గత ఇరవై ఐదవ తేదీ దివ్యానగర్ మీద జ- జరిగిన ఈ దమనకాండకు వ్యతిరేకంగా దివ్యానగర్ ఎలాంటి సంబంధం లేని వాళ్ళు మనకిచ్చినటువంటి నోటీసులు నోటీసులలో ఎలాంటి సంబంధం లేని సిక్స్త్ ఫేజ్ ఇది. మిగతా నోటీసుల సంగతి మల్లారెడ్డి గారు ఇప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు. తర్వాత ఫిఫ్టీ ఫోర్ సర్వే నెంబర్ గురించి కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి కొంతమందికి, వాటిని కూడా నివృత్తి చేశారు. వారు చెప్పినట్టు ఫర్దర్గా ఈవెన్ ఈ సిక్స్త్ ఫేజ్లో కానీ ఎంటైర్ దివ్యానగర్లో ఉన్న ఏ మూలలోనైనా ఎక్కడైనా ఏ భూమి గురించి అయినా ఎప్పుడు ఎవరికి ఏ డౌట్ వచ్చినా కూడా మల్లారెడ్డి కానీ ప్లాట్ ఓనర్స్ ఇక్కడ ఉండరు కాబట్టి ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా తప్పుడు సమాచారం అందించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాంటి వారందరికీ మన మిత్రులు ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో ఉంటే ఆ చేసి ఏం చేస్తున్నారంటే వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి ఇది గవర్నమెంట్ ల్యాండు, తర్వాత అక్కడ లా- ఆ రోడ్డు వస్తుంది అని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు ఉన్నటువంటి తీసేసిన లేఅవుట్ల రోడ్లను చూపించేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ ప్లాట్ల దందా చేయాలనే ఒక దురుద్దేశంతో ముందుకు పోతుంటే దాన్ని ఆపినందుకు మన మీద జరిగిన ఈ దమనకాండ ఇది. దీని గురించి మనం విన్నవించుకోవడానికి హైడ్రా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా మనది మన మాట కానీ మన వాదన కానీ ఆయన వినే స్థితిలో లేరు. ఎందుకంటే ఏకపక్షంగా అది ప్రభుత్వ అధికారిలా కాకుండా ఒక గూండాలాగా వ్యవహరించి మన మీద దాడి చేయడం జరిగింది. మళ్ళీ ఈ దాడులు కొనసాగుతూనే ఉంటాయని ఏదో వార్తలు పంపిస్తున్నారు. కానీ ఎలాంటి దాడులు చేయడానికి దాడులకైనా కూడా మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే న్యాయంగా ధర్మంగా ఉన్నాం. ఈ రోజు వరకు దివ్యానగర్ గోడ లోపల ఉన్న ఏ భూములు కూడా గవర్నమెంట్ భూములు కావు. ఎందుకోసం అంటే ప్రతి గోడ, ఇక్కడ కట్టిన గోడ కానీ తర్వాత ఇక్కడ కట్టిన ప్రతి కన్స్ట్రక్షన్ కూడా అక్కడ సంబంధిత అధికారుల ద్వారా పర్మిషన్ తీసుకొని కట్టాము. ఎవరైతే పర్మిషన్స్కు వ్యతిరేకంగా సెట్ బ్యాక్స్ లేకుండా కట్టారో వాటిని సహించలేక వాళ్ళకు ముందుగా పిలిచి చెప్పడం జరిగింది. తర్వాత సంబంధిత అధికారులకు కూడా మనం కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు చర్య తీసుకున్నప్పుడే మనం కోర్టుకు వెళ్ళడం జరిగింది తప్ప వాళ్ళ మీద మనకి ఎలాంటి వ్యక్తిగతమైన ద్వేషం లేదు. సో ఈరోజు మన సమావేశానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సిక్స్త్ ఫేజ్కు ఎలాంటి సంబంధం లేకుండా కూడా మన గోడలను కూల్చారు. కాబట్టి మేము దివ్యానగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మిగతా సభ్యులందరం కూడా కూర్చొని ఒక అప్లికేషన్ అంటే ఒక పిటిషన్ తయారు చేయడం జరిగింది. ఇది మీ అందరి ముందు చదివి వినిపిస్తాను. ఇది మీ అందరికీ సమ్మతం అయితే దీని వెనకాల మా అందరి సంతకాలు పెడితే రేపు ప్రజావాణి ఉంది ఈ హైడ్రాది, అందరం కలిసి వెళ్ళి ఈ ప్రజావాణిలో అసలు మా దివ్యానగర్ సిక్స్త్ ఫేజ్కు మీ మీద అంటే వచ్చింది ఏంటి అని ఫస్ట్ నేను చదువుతాను. చదివిన తర్వాత దీని మీద మనం ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కూడా చర్చిద్దాం. ఓకే. విషయం ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు దివ్యానగర్ phase six six A B C గేట్ల ప్రహరీ గోడ కూల్చివేతల గురించి ఆర్యా మా కాలనీలో రక్షణ గోడను, గేట్లను నామరూపాలు లేకుండా కూల్చివేశారు. ప్రజల చేత ప్రజల కోసం ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల రక్షణ కోసం ఏర్పాటు చేసిన చట్టాలను కార్యనిర్వహణాధికారుల వివేకంతో, విచక్షణతో అమలుపరచాలి. కానీ మా కాలనీలోని కూల్చివేతలు తొందరపాటు చర్యగా ఉన్నాయి. మా కాలనీకి పడమర, ఉత్తర దిక్కున అటవీ ప్రాంతం, తూర్పు వైపున ప్రైవేట్ ల్యాండు, ఈశాన్యం మరియు ఆగ్నేయం మూలలో కొద్ది స్థలం మాత్రమే రోడ్డు ఉన్నది. ఈ స్థలంలోని గేట్లు పెట్టడం జరిగింది. దక్షిణం వైపు సుప్రభాత్ కాలనీ కలదు. ఉభయుల అంగీకారంతో గ్రామ పంచాయతీ అనుమతితో రక్షణ గోడను నిర్మించుకున్నాం. ఈ గోడ వలన ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని తెలుపుటకు గోడ నిర్మించి ఇరవై సంవత్సరాల పైన అయినప్పటికీ ఒక కంప్లైంట్ కూడా లేకపోవడమే. ఈ అభ్యంతరం ఏమిటంటే మీకు వచ్చిన కంప్లైంట్ సరిగ్గా అధ్యయనం చేయకపోవడం. మీరు మా కాలనీలో సర్వే సరిగా చేయలేదు. మీరు తీసుకోబోయే చర్యలు మాకు ముందుగా అభిప్రాయం సేకరించలేదు. మీకు వచ్చిన కంప్లైంట్ ఏ ఉద్దేశంతో వచ్చిందో కానీ కాలనీలో ఉన్నవారే వారికి రక్షణగా ఉన్న గోడను కూల్చమని ఎవరైనా కంప్లైంట్ చేస్తారా? దీని విచారణ చేయకుండా నిర్ణయం తీసుకున్నారు. మీ రూల్ ప్రకారం రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడ వరకే తొలగించాలి. కానీ ఏదో కక్ష సాధింపు చర్యలాగా గోడ మొత్తాన్ని కూల్చడం కాకుండా ప్లాటుకున్న ప్రహరీ గోడలను కూడా కూల్చివేశారు. ఇరవై ఆరు సంవత్సరాల క్రింద అప్పటి పరిస్థితుల దృష్ట్యా మా రక్షణ కోసం మా సొంత ఖర్చులతో కాలనీ ప్రహరీ నిర్మించుకున్న ఈ నిర్మాణాలు పక్కన అడవి నుండి క్రూర మృగాలు రాకుండా దొంగల నుండి రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా గోడలను కూలగొట్టడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించాలి. మీ పైన ఎలాంటి ఒత్తిడి వచ్చిందో కానీ మా రక్షణ లేకుండా చేసి మాకు మానసిక ఆవేదన మిగిల్చారు. చట్టాలను రక్షించాల్సిన మీరే అనాలోచితంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీ మీద, ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం పోతుంది. ఎంతో ఆవేదనతో మీకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాం. ఇట్లు దివ్యానగర్ కాలనీ వాసులు. ఈ
నేను ఎప్పుడు సమాజ శ్రేయస్సును కోరుకునేవాడినే. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం నేను ఈ రోడ్లు వేసినా చేసినా ఈ అంతా డెవలప్ చేసినా వీళ్ళందరూ సుఖ దుఃఖాలతో మంచిగా ఉండాలనుకున్నాం.
అందరూ పట్టుకోరా, పట్టుకోరు.
లాస్ట్కు కూడా వాడు క్యాన్సిల్ చేసిన లేఅవుట్లను కూడా రెగ్యులైజ్ చేసుకుంటూ వచ్చినాం. చాలా సిస్టమేటిక్ చేసి దీనికి ప్రొటెక్షన్ కావాలి కదా.
మన కాలనీ వాసులు అందరూ అందరూ ఈ పేటికి వచ్చి మీ ఒపీనియన్ ఒక్క మాట చెప్పండి మేడం.
ఇక్కడ అడవిలో ఉంటాము, చాలా దూరంగా ఉంటాం సిటీ నుంచి. ఈ ప్రయత్నాలను చేస్తున్న క్రమంలో ఇక్కడ కొందరు అక్రమంగా ఇల్లు కట్టేవాళ్ళు, తప్పుడు పని చేసే వాళ్ళకు వ్యతిరేకంగా నేను ఉండాల్సి వచ్చింది.
ఇది నిజంగా మనం నష్టపోయాం, మనకు నష్టం చేశారు, మన కాలనీ వాళ్ళే ఇలా చేయటం అనేది చాలా బాధాకరం అని ఒక్క మాట చెప్పండి.
Because సమాజం గురించి ఆలోచిస్తే కానీ నా నా ప్రయోజనం కాదు కదా.
అదేంటంటే ఆ, నిజంగా మన దృష్టిని కూడా పోయింది.
నా కోసం ఆలోచించినప్పుడు నా నా వ్యక్తిగతంగా నా దగ్గరికి వస్తే నీకేమైనా కావాలన్నా సాయం మంచి చెడు చేస్తా తప్ప ఇట్లాంటి పనులు చేస్తే సహించలేక అసోసియేషన్ ద్వారా, not individual, ఇండివిజువల్గా చేసిన పనులు ఏంటంటే ఒకటి మీ బాలాజీ నగర్ నుంచి రోడ్డు నేను చేసింది, కాజమా సింగ్ మన ఇది ముత్తేరుగుడిలో సీసీ రోడ్డు అవన్నీ నా ఇండివిజువల్ చేసింది.
దాన్ని తిరిగి నిర్మించాలంటే దాన్ని పద్ధతి, దాన్ని ముందుకెళ్ళే విధానం అంతా ఆలోచిస్తున్నాం. అన్ని సలహాలు, ఎందుకంటే సార్ చెప్పినట్టు మనం అందరం కలిసి ఉంటేనే ఈ దివ్యనగర్ని అద్భుతంగా మనం బెస్ట్ కాలనీగా తీర్చిదిద్దుదాం.
తర్వాత నారపల్లి నుంచి ఇక్కడ దాకా హెచ్ఎండి హండ్రెడ్ ఫీట్ చేసి దాన్ని నేను ఇండివిజువల్ చేసిన. కానీ ఇదంతా కూడా ఉమ్మడిగా అందరం కలిసి చేసుకున్నది.
ఆఖరికి ఏంటంటే ఎవరో తప్పుడు ఫిర్యాదు చేస్తే హైడ్రా కమిషన్ నిజంగా కూడా మనకు చట్టం ఉన్నది, చట్టం ప్రకారంగా చర్య తీసుకోవాలి.
నా పేరు అనూష.
నిజంగా చట్టం అతిక్రమించినప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా ధ్వంసం చేసిండ్రు, ఇక్కడ వీళ్ళంతా గ్యాదర్ అయినారు, అక్కడ ధ్వంసం చేసిండ్రు, అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు.
నా ప్లాట్ నెంబర్ టూ థర్టీ.
Probably eleventh or fifteenth they meeting, రెండు అందరిని పిలిచిండ్రు వాళ్ళు. అయితే వీళ్ళందరితో సంబంధం లేకుండా ఇప్పుడు నేను పర్సనల్గా ప్రొ ప్రొసీడ్ అవుతున్నది. ఈ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవాలి, దాంట్లో నేను కూడా పార్ట్నరే. వాళ్ళు I'm ready to support them in all aspects, legally, otherwise. ఇక్కడ కూడా పరిస్థితి ఏంటంటే ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, స్టేటస్ కో ఉండగా కూలగొట్టిపోయిండు గోడలు. ఎంత అరే ఎన్ని కోట్ల పరిస్థితి ఏంటంటే ఆయన చేసిన తప్పులో ఒక్క కేసు, రెండు కేసులు, మూడు కేసులు, నాలుగు కేసులు, డ్యామేజ్ సూట్లు, కాంటెంప్ట్లు, రికవరీ సూట్లు ఇవన్నీ వేస్తున్నాం. I'm damn busy. అంటే నిన్న సమయం దొరకలేదు. ఇక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది కదా, దానికి ఏమైందంటే హైకోర్టు పోతే వాడు ఆర్డర్ ఇచ్చిండు, ఇప్పుడు నువ్వు వచ్చి కొలుసుకోవాలి కదా, జాయింట్ సర్వే చేయమన్నావు. చేసిన సర్వే రిపోర్ట్ ఉంది, ఏడీ సర్వే ఉన్నది, సీడీ ఉన్నది. తర్వాత దాన్ని సీడీ ఇప్పుడు రీడ్ చేయరాదు కాబట్టి పెన్ డ్రైవ్ కూడా చేసి పెట్టాం. దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోక ఎప్పటిదాకా టూ థౌజండ్ సిక్స్టీన్లో మళ్ళా ఆయన ఎవరు, జస్టిస్ రామచంద్రరావు, రెండు వేల పన్నెండు కేసు జస్టిస్ రోహిణి ఆర్డర్ ఇచ్చింది not to touch. ఇవన్నీ ఉండగా రామచంద్రరావు గారు లాస్ట్కి ఏం చేసిండంటే you are not అంటే you are not followed the judgement of so and so ఇది, ఎందుకంటే బౌండరీ డిస్ప్యూట్ కొనుక్కోవాలి జాయింట్ సర్వే మేము ఇచ్చినాం. దాని మీద ఏం చేసిండంటే వెయ్యి రూపాయలు పెనాల్టీ కూడా వేసినాడు ఎంఆర్ఓకు. ఆ పెనాల్టీ ఏడాదా కట్టలేదు. నిన్ననే నేను ఆమె దగ్గర పోయినా, ఎవరు కలెక్టర్ దగ్గర, మన సారీ తహసీల్దార్ దగ్గర. తహసీల్దార్ అంటే ఆమె అప్పుడు లేకపోతే డిప్యూటీ తహసీల్దార్ మాట్లాడి, సార్ ఈ లెటర్ ఇట్లా తీసుకురండి సార్ అంటే ఇక్కడ రాసుకొని పోయేవరకు ఐదు గంటలైంది, రేపు పట్టుకెళ్ళండి అన్నది. ఆమెకు అన్ని ఇస్తానా, ఆమె కనుక చేయకపోతే ఆమె మీద I'm going to file a writ petition or contempt. Okay.